ఇక్కడ వచ్చేసిన అన్నదాతలందరికీ నా పాదాభివందనం. ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతు బిడ్డగా ఈరోజు మన ప్రాంతంలో ఉన్న రైతుల సమస్యలు ప్రతి ఒక్కటి నాకు తెలుసు. ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు పంటలు పండించుకోవడానికి సాగునీటి సౌకర్యం లేదు, పండించిన పంటలకు మార్కెటింగ్ సౌకర్యం లేదు. ఈ రోజు రైతులు పండించే ఏ పంటకి కనీస గిట్టుబాటు ధర లేదు. లక్షల రూపాయలు చేసి చేసుకుని లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి పంటలు పండిస్తే ఈ రోజు ఏ ఒక్క పంటకి గిట్టుబాటు ధర కల్పించే పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు లేవు. ఈ రోజు మన నియోజకవర్గం మీదుగా హంద్రీనీవా కాలువ వెళుతుంది అని రైతులందరూ ఆనందపడుతున్నారు. కానీ నిజానికి జరుగుతున్నది ఏమంటే హంద్రీనీవా కాలువ ద్వారా వచ్చే నీరు మన నియోజకవర్గంలో ఉన్న రైతులకు అందకుండా పలమనేరు మీదుగా కుప్పానికి తీసుకెళ్తున్నారు తప్ప మన నియోజకవర్గంలో ఉన్న ఏ రైతులకి ఉపయోగపడటం లేదు. కేవలం 1-2 చెరువులకు మాత్రమే. ఈరోజు మన ప్రాంతంలో పండించే ప్రధాన పంటలైన టమాటా కానివ్వండి, మామిడి పంటకు సంబంధించి కానివ్వండి, చింతపంటకు సంబంధించి కానివ్వండి, ఈ ప్రాంతంలో కనీసం ఒక్క ఫ్యాక్టరీ కూడా లేదు, మార్కెటింగ్ వ్యవస్థ లేదు, కనీస గిట్టుబాటు ధర లేదు. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో వేల మంది రైతులు పాడి పంట మీద ఆధారపడి ఉన్నారు. కానీ మన పుంగనూరు నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాలుగా కనీసం ఒక్క కొత్త డైరీ కూడా రావడం లేదు. ఈరోజు పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి పుంగనూరు జాతి ఆవు రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎంతో ప్రసిద్ధి చెందింది. కానీ ఈ పుంగనూరు ఆవు బ్రీడ్ డెవలప్మెంట్ సెంటర్ మాత్రం తీసుకెళ్లి పలమనేరు నియోజకవర్గంలో పెట్టారు మన నాయకులు, మన ప్రభుత్వాలు. ఈ విధంగా ప్రతి విషయంలో మన ప్రాంతంలో ఉన్న రైతులకి అన్యాయం చేస్తున్నారు. కానీ ఏ ఒక్క నాయకుడు పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. ఏ ఒక్క ప్రభుత్వము ఇక్కడ రైతులకి భరోసాగా ఉండి మద్దతు ఇచ్చే పరిస్థితుల్లో లేదు. మీరు నాయకుల్ని, ప్రభుత్వాల్ని, లీడర్ని చూశారు, కానీ రైతుల పరిస్థితి మారలేదు, బ్రతుకులు మారలేదు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను నాయకుడుగా కాదు, మీ కుటుంబంలో సభ్యుడిగా. నాకు అవకాశం వచ్చిన వెంటనే నియోజకవర్గంలో బోర్లు వేయాలనుకున్న ప్రతి రైతుకి పూర్తి ఉచితంగా బోర్లు వేస్తాను. కేవలం డీజిల్కి ఖర్చు భరించగలిగితే పూర్తి ఉచితంగా బోర్లు వేస్తాను. అదేవిధంగా రైతులకి ప్రతి మండలానికి వ్యవసాయానికి సంబంధించి దుక్కి దున్నడం లాంటి వాటికి సంబంధించి ఒక్క మండలానికి 2 ట్రాక్టర్లు ఉచితంగా అందజేస్తాను. ఈరోజు రైతులు పండించే పంటలకు సంబంధించి మన ప్రాంతంలో ఏ ఒక్క ఫ్యాక్టరీ లేదు, మార్కెటింగ్ సదుపాయం లేదు. పుంగనూరు నియోజకవర్గంలో వెంటనే టమోటాకు సంబంధించిన ఇండస్ట్రీస్ వస్తాయి, చింతపండుకు సంబంధించిన పల్ప్ ఇండస్ట్రీస్ వస్తాయి, మామిడి పంటకు సంబంధించిన పల్ప్ ఇండస్ట్రీస్ రావడం ద్వారా రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు మార్కెటింగ్ వ్యవస్థ మెరుగుపరచడంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. ఈ రోజు నేను కొన్ని గ్రామాలకు వెళ్తుంటే గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. ఎందుకంటే పంటలు పండించడానికి నీళ్లు ఉండవు, అప్పులు చేసి బోర్లు వేసే నీళ్లు వస్తాయో లేవో గ్యారంటీ లేదు. ఈ రోజు నేను చూసిన గ్రామాల్లో, పర్యటించిన గ్రామాల్లో బాగా బతికిన ఎంతో మంది రైతులు పల్లెలు వదిలేసి పట్టణాలకు వచ్చి సిటీలకు వెళ్ళి అపార్ట్మెంట్ల దగ్గర వాచ్మెన్లుగా, గేట్మెన్లుగా బతికే దుస్థితి ఈరోజు ఉంది. ఈ పరిస్థితి మారాలి. ప్రతి రైతు సొంతంగా పంటలు పండించుకొని రైతు బిడ్డలు పల్లెల్లో జీవించే అవకాశం రావాలి. నాకు ఒక్కటే కల ఉంది. ఈ రోజు పుంగనూరు నియోజకవర్గము రాష్ట్రంలోనే అత్యంత వలసలున్న ప్రాంతంగా ఉంది. 100కి 40 నుండి 45 మంది యువత ఈ రోజు బయట ప్రాంతాలకు వెళ్ళి బతకాల్సిన అవసరం ఉంది. నాకు అవకాశం వస్తే ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ ప్రాంతంలో వచ్చి రాబోయే రోజుల్లో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఏ ఆధారము లేకుంటే, ఏ ఉపాధి లేకుంటే, ఉద్యోగం లేకుంటే పుంగనూరు ప్రాంతానికి వెళ్ళి బతికేయచ్చు అనే భరోసా నేను కల్పిస్తాను. ఈ ప్రాంతంలో ఎంతో వేల మంది రైతులు పాడి పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నారు. నాకు అవకాశం వచ్చిన వెంటనే ప్రతి మండలానికి కనీసం ఒక్క పాల డైరీ అయినా కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేసి మండలానికి ఒక్క పాల డైరీ ఓపెన్ చేయిస్తాను. ఈ కోఆపరేటివ్ సొసైటీలో రైతులను మెంబర్స్ గా చేసి రైతులకు భాగస్వామ్యం కల్పిస్తాను.
ఈ రోజు మన ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో, కొన్ని మండలాల్లో కొత్త డైరీల స్థాపనకు ముందుకొస్తే కూడా స్థాపించడానికి అడ్డుపడుతున్న సందర్భాలు ఈరోజు మీ అందరికీ తెలుసు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి మండలానికి కొత్త డైరీలు వస్తాయి. ఇక్కడ రైతులు పండించే పంటలకు సంబంధించి ఫ్యాక్టరీలు స్థాపించడం ద్వారా రైతులకు మార్కెటింగ్ వ్యవస్థ, రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాను. అదేవిధంగా ఈ రోజు హంద్రీనీవా కాలువ ద్వారా మన ప్రాంతానికి కనీసం పుంగనూరు మండలంలో ఉన్న చెరువులు కూడా ఈ రోజు నీళ్లు రాని పరిస్థితి ఉంది. నాకు అవకాశం వచ్చిన వెంటనే ప్రతి చెరువుకి నీళ్లు వచ్చే విధంగా చేస్తాను. సుమారు 20 సంవత్సరాలకు ముందు పుంగనూరు మండలంలో పొన్నుపెంట ప్రాజెక్టు కట్టారు. కనీసం ఆ ప్రాజెక్టు కూడా ఈరోజు హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. నాకు అవకాశం వచ్చిన వెంటనే పొన్నుపెంట ప్రాజెక్టు ఎత్తు పెంచి 2 కాలువలు ఉన్నాయి దానికి, ఒకటి కాటిపేరు చెరువు, ఒకటి చెదల చెరువుకి కనెక్టివిటీ ఇస్తే చౌడేపల్లి మండలంలో ఉన్న అన్ని చెరువులకి, చౌడేపల్లి మండలంలో ఉన్న అన్ని చెరువులకి నీళ్లు వస్తాయి. సుమారు 50,000 ఎకరాలు సస్యశ్యామలంగా పంటలు పండించుకునే అవకాశం వస్తుంది. రైతులకు సంబంధించి ఇక్కడ పూర్తి సమస్యలు నాకు అవగాహన ఉంది. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఈ ప్రాంతంలో రైతులు ఒక రైతులాగా కాకుండా రాజులాగా తిరిగే అవకాశాన్ని నేను కల్పిస్తాను. ఒక ఎకరా ఉంటే చాలు, రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా బతకగలిగే రైతున్నాడంటే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం అని నేను నిరూపిస్తాను. మీరందరూ ఆలోచించండి. గత 30-40 సంవత్సరాల నుండి రైతుల పరిస్థితి ఒక రకంగా ఉండాలి. ఈ 2019 తర్వాత రైతుల జీవితాలు మారుతున్నాయి. రైతుల బతుకుల్లో మంచి రోజులు వస్తున్నాయి. రైతులకు మళ్ళీ బంగారు పంటలు పండించే అవకాశం వస్తుంది. ఒక రైతు బిడ్డగా, రైతు కుటుంబంలో జన్మించిన వ్యక్తిగా రైతులు ఏ విధంగా బాగుండాలి, రైతులకు ఏ విధంగా మంచి చేయాలని నాకు పూర్తి అవగాహన ఉంది. మీరందరూ ఆలోచించి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఈ రోజు నేను జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను.
పార్టీ గుర్తు గాజు గ్లాసు గుర్తుకి మీరు ఓటేసి మీ ఇంట్లో అందరికీ గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయమని చెప్పి మీ చుట్టుపక్కల గ్రామాల్లో మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ చెప్పండి. ఈ రోజు మన నియోజకవర్గం మారాలి, మన పల్లెల్లో ఉన్న సమస్యలు తీరాలి, మన అభివృద్ధి చెందాలి, రైతులకున్న సమస్యలు తీరాలి, రైతులకు సాగునీరు సౌకర్యం కావాలి, రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు కావాలి, రైతులు బాగుపడాలి అంటే గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి మార్పు తీసుకొస్తామని మీరు అందరికీ చెప్పండి. మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు అండగా నేనుంటాను, మీ కుటుంబంలో సభ్యుడిలాగా నేనుంటాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్.